అక్రమ రిజిస్ట్రేషన్ రద్దు చేయాలి, భూ ఆక్రమదారులపై చర్యలు తీసుకోవాలని వెలికట్ట గ్రామానికి చెందిన భూ బాధితులు కోరారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వెలికట్ట గ్రామ శివారు జాతీయ రహదారి పక్కన 9/A/3/2/3 survey నంబర్లో 30 గుంటల భూమిని అదే గ్రామానికి చెందిన వడ్లగొండ వెంకటసాయిలు అక్రమంగా ఆక్రమించుకుని తమకు వారసత్వంగా సంక్రమించిన భూమికి పట్టా చేయిస్తానని నమ్మబలికి భూపత్రాలు తీసుకున్నాడన్నారు. సదరు పత్రాలు హద్దులు మార్చి అధికారులను నమ్మించి మాకు పట్టా చేయాల్సిన భూమిని అక్రమంగా ఆయన పేరుట చేయించుకున్నారన్నారు. అక్రమ పట్టాను వెంటనే రద్దు చేయాలని, దీనిపైన సమగ్ర విచారణ జరిపి వారసులకు న్యాయం చేయాలన్నారు. స్థానిక పోలీస్ స్టేషన్లో, జిల్లా ఎస్పీ కార్యాలయంలో ఫిర్యాదు చేశామన్నారు.
నమస్కారం అండి. మేము వడ్లకొండ మైసయ్య వారసులం. మా మైసయ్యకు 5 కొడుకులు ఉంటారు. 5 కొడుకుల పొత్తు భాగమైన భూమి గురించి ఈ సంఘటన సార్. ఇది మాది టెండెన్సీ పట్టాదారులు మేము ఫస్ట్ నుంచని మా పేర్ల మీద ఉన్న డాక్యుమెంట్స్ ఇవి. ఇగో మాకు మా పేర్ల మీద ఉన్న డాక్యుమెంట్స్ పాత పోలియో పాని మీద ఇగో 9Cల 4 ఎకరాల 10 గుంటల భూమి బాపతి గురించి లొల్లి సార్. ఇది మా పైన ఆల్రెడీ ఉన్న భూమినే మా పాలివాడ అయినటువంటి వెంకట సాయిలు అనేట ఆయనకు మేము మా ఈ భూపత్రాలు గిట్లా ఇచ్చినాము. ఇచ్చి చేసుకొని రమ్మంటే ఆయన పేరు మీద చేసుకొని వాళ్ళ మనవరాల పేరు మీదకి ఎక్కించి మాకు ఇటువంటి 4 లక్షల రూపాయలు నగదును భూపత్రాలు ఇచ్చినాం సార్. వాటి మీద తీసుకొని మాకు ఈ అన్యాయం చేసిండు. ఆయన పేరు మీద చేసుకొని వాళ్ళ మనవరాల పేరు మీద చేసిండు. అలాగే ఇంతకుముందు మాకు మొత్తం ఉన్న భూమిలో మేము సగ భాగం కూడా మేము ఈ ఊర్లో ఉన్న అతనికి ఇంతకుముందు తుర్కైనకు కొంత అమ్మడం జరిగింది. దానివల్ల బతలేక తీసుకున్నాడు. ఆయన భాగంలో మాకు మిగతా డబ్బులు కూడా మాకు ఇచ్చారు. అవి పోగా ఈ భూమిని మా పేరు పైన అందరికీ పాస్బుక్లు చేసుకొని రమ్మంటే ఆయన పేరు మీద చేసుకొని మమ్మల్ని ఈ విధంగా ఇబ్బంది పెడుతున్నాడు సార్. దీన్ని మీరు అందరు గమనించి మేము ఈ మొన్న దసరా తెల్లారి కూడా ఈ పంచాయతీ ఊర్లో పెట్టడం జరిగింది. అక్కడ ఉన్న పెద్ద మనుషులను ఎదిరించి వాళ్ళ కొడుకులతోని ఎదిరించి ఆ పంచాయతీ పరిష్కారం కానీయకుండా చేసి ఆయన ఇష్టం వచ్చినట్టుగా ఈ దీనిపైన దౌర్జన్యానికి దిగుతున్నాడు సార్. దీన్ని మీరు అందరు గమనించి అధికారులతో సహా అందరికీ మేము కలెక్టర్ దగ్గరికి పోవడం జరిగింది. అందరికీ కలెక్టర్ గారికి, ఎంఆర్ఓ గారికి, మన ఎస్పీ గారికి అందరికి కంప్లైంట్ ఇచ్చాము. దాని వాళ్ళందరి దృష్టిలో ఉన్నది. ఆయన ఇది ఆల్రెడీ పంచాయతీ అందరి ఊర్లో పెద్ద మనుషుల సమక్షం జరుగుతుండగానే ఈ వీళ్ళు దీనిపైన దాడికి వస్తున్నారు. దీన్ని మేము అడ్డుకున్నాము. మొన్న అర్ధరాత్రి కట్టిండు సార్. ఈడ కట్టిన నైట్కి నైటే కట్టిండు. అది ఆయనకు పర్మిషన్ లేదు, ఏం లేదు. ఇక్కడ కట్టడానికి పర్మిషన్ అస్సలు లేదు. ఇక్కడ నైట్ నైట్ గుండాలను తీసుకొచ్చి నైట్కు నైటే ఏర్పాటు చేసిన రూమును మాకు తెలిసిన వెంటనే తెల్లారి వచ్చి దాన్ని మేము అందరం అడ్డుకోవడం జరిగింది సార్. ఇది జరిగిందండి ఈ భూమి పైన. మాకు దీనిపైన మాకు మా భూమిని మాకు చేయాలని అధికారులను కోరుకుంటున్నాం.
ఉన్నప్పుడు కాగితాలు ఇచ్చిర్రు, పైసలు ఇచ్చినాం 4 లక్షలు ఇచ్చినాక వాళ్ళు చనిపోయారు. అయితే ఇప్పుడు అంతా పట్ట చేసుకొని మనవరాల పేరు మీద చేసి మీరు ఎవరో మీరు ఎందుకు వస్తారు ఇక్కడికి, ఇక్కడ ప్లాట్ మీదకి వచ్చి మమ్మల్ని ఆగమాగం చేస్తారయ్యా. మీ అందరికి దయ, ఈ ఊరందరికీ తెలుసు మా భూమి అని, మా తాతలు సంపాదించిన భూమి. ఆయనను తీసుకొస్తే వచ్చినోడు ఈ ఊరికి తీసుకొస్తే వచ్చి బువ్వ పెడితే మమ్మల్ని ఇట్లా చేసి ఇష్టం వచ్చినట్టు తిడతాండ్రు. కొడుకు ఆయన వత్త 4 లక్షలు ఇచ్చిన ఆయన వత్తలేడు. మా తమ్ముడు, మా అన్న, మా పెద్ద బాబాయ్ కాగితాలు తీసుకుపోయి ఇస్తే దగ్గర పెట్టుకున్నాడు. మా తమ్ముడు చనిపోయాడు, మా నాన్న చనిపోయాడు, అందరు చనిపోయినాక ఆయన ఒక్కడు ఉన్నాడు. ఇప్పుడు మా భూములు పట్ట చేసుకొని మా అన్నల తమ్ముల మేము ఆయన యాదగిరి వల్ల అన్న అక్క చెల్లెళ్ళము, మాకేం లేదు. ఇదే భూమి ఉన్నది. మా ఈ భూమిలో మా అమ్మకు కాళ్ళు లేవు, రెక్కలు లేవు. మా అమ్మకు బువ్వ పెడితే లేరు. నా ఇంటికాడ వేసుకొనుకున్న తీసుకొచ్చి ఏమన్నా మీకు చూపెడతా. మీ అందరికి దయచేసి మీకు దండం, మాకు న్యాయం చేయండి.
నుంచి నాకు తెలిసినప్పటి నుంచి, నాకు 73 ఇయర్స్ ఇప్పటికి. అప్పటి నుంచి ఈ పక్క పక్క ప్లాటు 70 ఇది 9 సర్వే నెంబర్ కానుకొని 136 సర్వే నెంబర్ ఉంటుంది. ఈ 9 దీని పక్క మాదే. అయితే ఇన్నేళ్ళ కానించి కూడా ఈ వడ్లకొండోళ్ళదనే పేరు ఉన్నది దీనికి, వడ్లకొండోళ్ళదే ఇది మొదటి నుంచి. మధ్యలో ఎవరెవరు అమ్మిరని అదేని ఇదేని అన్ని చేసిండ్రు, బూటకం చేసిండ్రు. ఆఖరికి వచ్చే వరకు ఎవరి పేరు మీద ఉన్నది నేను మారుస్తా అని చెప్పి ఈ వడ్లకొండ సాయి వెంకట సాయిలు వీళ్ళకు అందరి దగ్గర తీసుకొని మనం వచ్చింది సమానంగా పంచుకుందామని చెప్పి వీళ్ళందరి దగ్గర తీసుకొని నేను అంతా తెలిసినోని కదా, నా అంత తెలిసినోడు ఎవరు లేడు, మీకు అన్ని చేయించుకొస్తా అని చెప్పి పైసలు వసూలు చేసుకొని పోయి ఆయన ఒక్కడి పేరు మీద చేయించుకొని ఇప్పుడు వీళ్ళందరినీ ఈ ఇబ్బంది పెడతాడు. కాబట్టి అదేదో చూసి చేయండి. దీని పక్క అనుకునే సర్వే నెంబర్ మాదే కాబట్టి ఇది మాకు క్లియర్గా నాకు తెలుసు. దీన్ని ఎట్లా వచ్చింది ఏం పోయింది అనేది మొత్తం కూడా తెలుసు నాకు. ఇక అది ప్రాబ్లం. ఇది ఈ ప్రాబ్లాన్ని మీరు ఎట్లా రిసీవ్ చేసుకొని వీళ్ళకి న్యాయం చేయండి. ఇక.